ఇప్పుడు చూస్తున్న హౌస్ సేల్కి వచ్చిందండి. దీని డీటెయిల్స్ మొత్తం ఇచ్చేస్తా. డబుల్ బెడ్రూమ్ అండి. దీని డీటెయిల్స్ అనేది ఫుల్గా ఇచ్చేస్తాము, చూడండి ఒకసారి details.
Hyderabad Sagar BN Reddy Nagar Sagar ring road నుంచి కట్టకొచ్చి 1.5 కిలోమీటర్ ఉంటుంది.
సాగర్ హైవే నుంచి.
తిరుమల నగర్.
ఓకే, ఎన్ని యాడ్స్ ఇది?
133 గజాలు.
133 గజాలు.
సైజులు వచ్చేసి 20 60.
20 60. రేటు?
85 లక్షలు.
85 lakhs అండి, నెగోషియబుల్ ఉంటుంది. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్, బోర్ ఉంది, సంపు ఉంది, మున్సిపాలిటీ వాటర్ ఉంది, డ్రైనేజ్ కలెక్షన్స్ ఉన్నాయి. పార్కింగ్ ఏరియా అయితే పెద్దగా వచ్చిందండి, చూస్తున్నాం కదా. మొత్తం ఫాల్ సీలింగ్ కూడా సూపర్ గా ఉంది. ఇక్కడ వాష్ ఏరియా వచ్చింది. బాగుందండి హౌస్ అయితే, డీసెంట్ గా ఉంది ఏరియా అయితే మాత్రం. ఇది ఎవరైనా మనకి గెస్ట్ వచ్చినప్పుడు ఇక్కడ కూర్చోడానికి బాగుందండి సోఫా సెట్టింగ్ కి. ఎంట్రన్స్ లో ఇది టీవీ ఏరియా. వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. డైనింగ్ ఏరియా, ఇక్కడ డైనింగ్ ఏరియా వస్తుంది, అక్కడ హ్యాండ్ వాష్ వస్తుందండి. TV area, fall ceiling, children bedroom. Children bedroom లో చూస్తున్నారు కదా, వాష్రూమ్ కూడా వచ్చేసింది. కలర్ కాంబినేషన్ బాగుందండి, మరీ ఓవర్ కాకుండా డీసెంట్ గా ఉంది హౌస్ కలర్స్ అయితే మాత్రం. పూజ గది, కిచెన్ కూడా పెద్దగా వచ్చింది. కిచెన్ లో మనకి ఒక డోర్ అనేది ఇచ్చారు. వెంటిలేషన్ చూస్తున్నారు కదా ఎలా ఉందో. బెడ్రూమ్ అండి, బెడ్రూమ్స్ కూడా మనకు పెద్దగా వచ్చాయి. కలర్ కాంబినేషన్స్ అయితే, పెయింటింగ్స్ అయితే సూపర్ గా సూపర్ గా ఉన్నాయి. రెండు బెడ్రూమ్స్ లోకి అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే వచ్చేసేయండి. నార్త్ ఫేస్ హౌస్ అండి, డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. తీసుకోవాలనుకుంటున్న వాళ్ళు స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ చేయండి. డీటెయిల్స్ ఫుల్ వీడియో చూసిన తర్వాతే కాల్ చేయండి.